హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా కంచిక, కొంతమంది కంచుక అని కూడా అంటారు. సో ఒక రకమైనటువంటి దురద పెట్టే చర్మవ్యాధి. ఇది ఒకటే ప్లేస్లో ఉంటుంది, చిన్నగా తామరలాగా అయ్యి దురదలాగా అనిపిస్తూ గోకుతే పుండ్లు పుట్టడము, అందులో నుండి ఫసి కారడం లాంటిది జరుగుతుంది. సో ఇలాంటి కంచుక అనే చర్మవ్యాధిని తగ్గించడానికి మీరు చూస్తున్నారు కదా, ఇది ఉమ్మెత్త. ఇందులో రెండు రకాలుగా ఉంటాయి ఉమ్మెత్తలో, నల్ల ఉమ్మెత్త అని, తెల్ల ఉమ్మెత్త అని. మీకు ఏ ఆకు దొరికితే ఆ ఆకు తెచ్చుకోండి. నల్ల ఉమ్మెత్త ఆకు కనుక దొరికితే, అంటే నల్ల ఉమ్మెత్త చెట్టు దొరికితే కనుక ఖచ్చితంగా నల్ల ఉమ్మెత్త ఆకుని తెచ్చుకోండి. ఒకవేళ అది దొరకని పక్షంలో తెల్ల ఉమ్మెత్త ఆకైనా కూడా బాగానే వర్క్ అనేది చేస్తుంది. మీరు చూస్తున్న విధంగా ఇలా రోట్లో వేసి బాగా దంచండి ఈ ఉమ్మెత్త ఆకును. ఈ కంచికనే herpes zoster అని పిలుస్తారు, తర్వాత సింగిల్స్ అని కూడా పిలుస్తారు. ఇలా దంచినటువంటి దీన్ని ఎగ్జాంపుల్గా ఇక్కడ కంచుక అనే సమస్య ఉందనుకోండి, అక్కడ దీన్ని ఇలా లేపనంగా పెట్టేసేయండి. పెట్టేసి వీలైతే ఏదైనా బట్ట పేలికతోటి చుట్టేసి కట్టేయండి. ఇలా ఒక 5-6 పూతలు పెట్టారంటే ఈ కంచిక అనే సమస్య తగ్గిపోతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.